వరంగల్ జిల్లా కేంద్రంగా తెలంగాణ సినీ పరిశ్రమ ఏర్పాటు చేయాలని మురళీధర్ దేశపాండే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మన రాష్ట్రం మన సినిమా అని వరంగల్ నగరంలోని రత్న హోటల్లో కళాకారులు సమావేశం నిర్వహించుకున్నారు. తెలంగాణ సినీ టీవీ జానపద సాహిత్య సంగీత నృత్య నాటక కళాకారుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వేదిక ఏర్పాటు చేసి ప్రజాప్రతినిధులను ఆహ్వానించి వారి ద్వారా కళాకారుల డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని ఆయన తెలిపారు. మన రాష్ట్రం మన సినిమా అని వరంగల్ నగరంలో సినీ స్టూడియో నిర్మాణం చేయాలని మురళీధర్ దేశపాండే కోరారు.
దించగలుగుతాడు, కళాకారులు ప్రభుత్వాన్ని గద్దె మీదకి తీసుకురాగలుగుతాడు. ఈ అంశాన్ని మనం గత కొన్ని 10 సంవత్సరాలుగా చూడగలిగినాం. కేసీఆర్ లాంటి వాడు ఒక్క నియోజకవర్గానికే పరిమితమైన వ్యక్తి కేంద్ర మంత్రి కాగలిగాడు. ఒక్కరినే నియోజకవర్గంలో పెరిగినటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి కాగలిగాడు. తెలంగాణ ప్రాంత విముక్తి కోసం పోరాటంలో బలిదానాల తర్వాత సబ్బండ వర్గాలు కలిసి పోరాటం చేస్తే తెలంగాణ అమరుల కుటుంబాలు వచ్చినాయి. ఉప్పలయ్య గారు వచ్చినారు, శ్రీనివాస్ గారు వచ్చినారు, పోలమ్మ గారు వచ్చినారు. వారు కూడా ఈ మన సినిమా ఇండస్ట్రీ, జానపద ఇండస్ట్రీ కాపాడుకోవటానికి మా కొడుకులు, మా భర్తలు చనిపోయింది భౌగోళిక తెలంగాణ కోసం కాదు, మా ఒక్కరి ఉపాధి కోసం కాదు, లక్షలాది మంది ఉపాధి కోసం రావాల్సిన తెలంగాణ కొంతమంది గుప్పిట్లో మిగిలిపోయింది. మీ పోరాటంలో మేము భాగస్వాములు. రూపాయలు ఒకసారి లేచి నిలబడి, లేచి అందరికి ఒకసారి నమస్కారం. అందరికి మీరున్న ఒక ప్రోగ్రాం పెట్టుకొని మొట్టమొదటిసారి 33 జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లాల్లో 10 జిల్లాల్లో 500 నుంచి 1000 మందికి తగ్గకుండా సదస్సులు పెట్టుకొని చివరిసారిగా ఒక 3000 నుంచి 5000 మంది హైదరాబాద్కు పోయి శిల్పారామంలో ప్రదర్శన చేస్తూ మంత్రులను అక్కడికి పిలిచి అంతమంది కళాకారుల ముందు మనం నిర్ణయించుకున్నటువంటి డిమాండ్స్ ఏదైతే ఉందో, గతంలో సినిమా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అని 30 ఏళ్ల నుంచి ఫిలిం డెవలప్మెంట్తో పాటు ఫిలిం, టీవీ, జానపద మూడింటికి కలిసి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉండే. అలాగే టీవీ తీసేసాడు, జానపదం తీసేసాడు, ఫిలిం ఒకటే పెట్టుకొని ఒకరిని ఏకఛత్రాధిపత్యం చేస్తున్నాడు. అంటే చట్టాలను తుంగలో తొక్కి, ఉన్న చట్టాలను అమలు కాకుండా, ఉన్న నిధులు ఈ ప్రాంతం వారికి రాకుండా అనేక రకాలుగా ప్రయత్నం జరిగినాయి. దురదృష్టం ఏంటంటే మనం ఉమ్మడి రాష్ట్రంలో పోయినాం, పరిపాలకులు మన వాళ్ళు కారు. మనవాడు ఎవడన్నా ప్రజాప్రతినిధిగా ఉన్న మన సమస్యల మీద ప్రస్తావించి పోరాటం చేసి సాధించుకున్న దుస్థితిలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం సర్వస్వతంత్రులు. మనం ఎవరిని వద్దంటే భారతదేశంలో అందరూ ఉండొచ్చు, అందరు చేయొచ్చు. కానీ ఏ రాష్ట్రం అయితే సినిమా ఇండస్ట్రీ ఉంటుందో దాని పేరే తెలుగు అంటున్నారు వాళ్ళు. తెలంగాణ ఇండస్ట్రీ అంటలేరు. తెలుగు రాష్ట్రాలు, తెలుగు సినిమా, తెలుగు.